అనంతపురం జిల్లా garladinne మండలం బి కృష్ణాపురం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత పది సంవత్సరాల క్రితం పదవ తరగతి చదువుకున్న అపూర్వ విద్యార్థుల కలయిక ఆదివారం సందడిగా సాగింది. అప్పట్లో తమకు చదువులు నేర్పిన గురువులను ఈ సందర్భంగా విద్యార్థులు మెమెంటో శాల్వాతో సత్కరించారు. అలాగే తోటి విద్యార్థులతో అప్పటి జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. ప్రతి ఒక్కరికి విద్యాభ్యాస కాలంలో పదవ తరగతి కీలక ఘట్టం. పదవ తరగతిలో పెనవేసుకున్న స్నేహం కలకాలం నిలుస్తుందనేది అందరి అభిప్రాయం. ఇక్కడ కలయిక నిర్వహించిన బి కృష్ణాపురం విద్యార్థులు కూడా పదవ తరగతిలో తమకు ఎదురైన అనుభూతిని, అనుభవాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుని అనుభూతి చెందారు. పదవ తరగతిలో తమ స్నేహంతో చేసిన అల్లరిని ఈ సందర్భంగా గుర్తు చేసుకుని ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే గురువులు తమ పట్ల చూపించిన ప్రేమానురాగాలకు గురుతర బాధ్యతను గుర్తు చేసుకుంటూ విద్యార్థులు తమ గురువులను మెమెంటో శాల్వాతో సత్కరించారు. ఈ అపూర్వ విద్యార్థుల కలయికలో గురువులు సత్యనారాయణ, నాగేశ్వరరావు, రామాయణులు, మూర్రెడ్డిలను ఈ సందర్భంగా విద్యార్థులు ఘనంగా సత్కరించారు.